సుప్రభాతం. ఈరోజు ఆదివారం. మన ఇలవేల్పుతో పాటు ఇష్టదేవతలను ప్రార్థించిన అనంతరం ఆదిత్యుని, సూర్య భగవానుని విశేషంగా పూజిస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనం ఉత్తమం. ఆ సూర్య భగవానుడు ఎల్లవేళలా మనలను అందరును కాపాడుగాక. సుప్రభాతం విన్నారు కదా. ఇక ఈరోజు దినఫలం. ఈరోజు ఆదివారం, జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ద్వాదశి రాత్రి ఏడు ఇరవై రెండు వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంది. వర్జ్యం సాయంత్రం మూడున్నర నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. మళ్ళీ తెల్లవారుజాము ఆరు గంటల ముప్పై ఆరులగాయితు. ఇక రాహుకాలం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుంచి ఐదు పదమూడు వరకు. ఈరోజు ఆనందాది యోగం, జ్యేష్ఠ నక్షత్రం, కాలయోగం, ఫలితం అవమానం, మూలా నక్షత్రం సిద్ధియోగం, ధన ప్రాప్తి. ఇక సాధారణ శుభ సమయాలు ఉదయం ఆరు నలభై నుంచి పది ఇరవై నాలుగు వరకు, పదకొండు ఇరవై నుంచి పన్నెండు వరకు, మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు, సాయంత్రం ఆరు నుంచి ఆరు యాభై ఐదు వరకు, ఎనిమిది నుంచి పన్నెండు పదహారు వరకు, ఒకటి ఇరవై నుంచి రెండు ఇరవై నాలుగు వరకు, మూడు ఇరవై ఎనిమిది నుంచి తెల్లవారుజాము ఆరు నలభై వరకు. ఈ సమయాలను మీ యొక్క ప్రదేశాలు కాలమానాన్ని బట్టి సవరించుకొని ఉపయోగించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఇప్పుడు సుభాషితం. మన మంచి కోరేవాళ్ళు వీధి దీపాల వంటి వారు. గమ్యాన్ని మన దగ్గరకు తీసుకురాలేకపోవచ్చు, కానీ చేరుకునే మార్గాన్ని చూపిస్తారు. అందుకే సజ్జన సాంగత్యం చేయాలి. మరొక సుభాషితం. లక్ష్య సాధన కోసం నీ ప్రయత్నం నీ ప్రత్యర్థి కూడా ప్రశంసించేలా ఉండాలి. ఈరోజు రెండు సుభాషితాలు అందించడం జరిగింది. సుభాషితాలు మన ఉత్తమ జీవన మార్గాలుగా తీసుకోవాలి.
అవి ఏవో ఎవరో ఫర్వార్డ్ చేశారు, మనం విన్నాము, ఇంకోళ్ళకి ఫర్వార్డ్ చేశామని కాకుండా ఇవి ఆలోచనామృతాలు. అందుకే భక్తితో కలగలిపి వీటిని అందిస్తోంది. భక్తి జీవితానికి ఎంత ముఖ్యమో ఒక మంచి మాట అంటే సుభాషితం కూడా అంతే ముఖ్యం. అందుకే సుప్రభాతం, దినఫలం, సుభాషితం అనే ఈ మూడింటిని కలగలిపి అందిస్తోంది మన దేవాలయం. వీటిని పది మందికి చేరవేయండి, అందరూ ప్రయోజనం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.